రియల్గా అంటే నాకు కళ్ళకు నీళ్ళు వచ్చే సందర్భం, కొంచెం ఎమోషనల్గా కూడా అనిపిస్తుంది మీతో మాట్లాడాలంటే. ఇంత పెద్ద వయసు అయినా కూడా మమ్మల్ని భరిస్తూ, క్షమిస్తూ, కుర్రాల మధ్య ఉంటూ మీ ఉత్సాహం చూస్తే నేను కూడా మీ వయసు వచ్చేదాకా మీ అంత ఉత్సాహం ఉంటే చాలా అనిపిస్తుంది. నా సంఘానికి అని అనట్లేదు, నేను ఇంతకాలం పనిచేసిన సంఘంలో మాతో కలిసి నడిచిన పెద్ద వయసు వాళ్ళు లేరు. మాతో నడిచిన పెద్ద వయసు వాళ్ళు లేరు. ఫౌండర్ జయగోపాల్ గారు అనారోగ్యం పాలై బెడ్ సిక్ అయిపోయి రెండు వేల రెండులో అవుతే మన చనిపోయాడు ఆయన. ఇరవై రెండేళ్ళుగా ఆయన బెడ్ మీదనే ఉన్నాడు. మాకు సలహాలు ఇచ్చేటోడు లేడు. మేము ఒక అనాథలాగా, తల్లిదండ్రులు లేని పిల్లలాగా పెరిగినాం భారతనాస్య సమాజంలో. ఏం చేద్దామన్నా ఒక సలహా ఇచ్చేటోడు, ఏదైనా పొరపాటు చేస్తే ఇలా కాదు చిన్న అని ప్రేమగా అనుభవాన్ని జోడించి చెప్పేటోడు లేడు. అది లేకపోవడం వల్ల ఒక్కోసారి మేము పొరపాటు చేసినాం కావచ్చు, ఒక్కోసారి పెద్ద వయసు వాళ్ళను అర్థం చేసుకోలేకపోయినాం కావచ్చు, లేదా ఒక్కోసారి మాకు మేము సరి చేసుకోకుండా పొరపాట్లను రిపీట్ కూడా చేసినాం కావచ్చు. కానీ మన సంఘానికి ఇంతమంది పెద్ద వయసు వాళ్ళు దొరికింది. చూసారు కదా, మీ తర్వాత తరం బిడ్డలు ఎంతమంది ఉన్నారు? చాలా చురుకుగా ఉన్నారా లేదా? యంగ్ ఏజ్లో ఉన్నారా లేదా? డేర్ పర్సన్స్ ఉన్నారా లేదా? మీరు కలలు కన్నా, మీరు ఆశించిన మీ ఆశయానికి అనుగుణంగా ముందుకు తీసుకుపోయే ఒక తరం మీ ముందే ఉందా లేదా? ఈ తరాన్ని తీర్చిదిద్దడానికి మీ అనుభవం కావాలి, మీ సలహాలు కావాలి, మీ సూచనలు కావాలి, మీ దిశానిర్దేశం కావాలి. ఆ తరానికి మీ తరానికి మధ్య నేనుంటాను. నేను ఆ వయసుకి తగ్గగలను, మీ వయసు కొంచెం పెరిగి ఓపికగా కూడా ఉండగలను. కాబట్టి ఇది ఒక థింక్ ట్యాంక్, ఇది ఒక అనుభవాల పుట్ట, ఒక జ్ఞానం పుట్ట. ఒక్కోసారి మీరు చెప్పేది ఇప్పుడు వాళ్ళకు ఏ అనుకోవచ్చు, కానీ ఇదే నిజమని కొంచెం వయసు పెరిగినాక తెలుస్తుంది. మనం ఎన్నో పెళ్ళిళ్ళు చేయాల్సినవి ఉన్నాయి. ఎంతోమంది భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటే కాస్త ఫ్రీగా ఉన్నప్పుడు అరగంట గంట సేపు ఫోన్ మాట్లాడి మీరు గైడ్ చేయాల్సి ఉంది. ఆయా జిల్లాల్లో జరిగే సమావేశాలకి మీరు అతిథులుగా, గెస్టులుగా వెళ్ళి ఒక రిటైర్డ్ టీచర్గా, ఒక రిటైర్డ్ ఆఫీసర్గా, ఒక రిటైర్డ్ ఆర్మీగా, ఒక అనుభవజ్ఞులైనటువంటి వివిధ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా మీరే గెస్టులుగా వెళ్ళాలి. మీరు ఏ జిల్లాలో ఎంఎన్ఎస్కి ఉన్నా మీ జిల్లాలో మీరు మీ జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఉండాలి, లేదంటే ప్రధాన సలహాదారులుగా ఉండాలి. అధ్యక్షులుగా, ప్రధాన సలహాదారులుగా, లేదా జిల్లా ఇన్ఛార్జీలుగా ఉండాలి, జిల్లా కోఆర్డినేటర్లుగా ఉండాలి. చూడండి, మీ జిల్లాలో ఈ నాలుగు పోస్టులో మీరు తప్పకుండా ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఒకటి జిల్లా ఇన్ఛార్జీలుగా, జిల్లా అధ్యక్షులుగా, కార్యదర్శులుగా. ఈ అధ్యక్షులు కార్యదర్శులు అనేవాళ్ళు యాక్టివ్ పర్సన్స్. నేనేమనుకుంటున్నానంటే నలభై ఐదు యాభై లోపు వాళ్ళు మాత్రమే అధ్యక్ష కార్యదర్శులుగా ఉండాలనుకుంటున్నాను. నలభై ఐదు దాటినా యాభై దాటినాక వాళ్ళు సలహాదారులుగా అయినా ఉండాలి, కోఆర్డినేటర్లుగా అయినా ఉండాలి, గౌరవాధ్యక్షులుగా ఉండాలి, ప్రధాన సలహాదారులుగా ఉండాలి. మీరు జ్ఞానాన్ని అందిస్తూ, అనుభవాన్ని అందిస్తూ నడిపించే వాళ్ళుగా ఉండాలి, కానీ మీరు నడిచే వాళ్ళుగా ఉండొద్దు. సో ఈ క్రమంలో మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజకీయ నేపథ్యం ఉండొచ్చేమో, ఆర్థిక నేపథ్యం ఉండొచ్చేమో. నేనెప్పుడు మిమ్మల్ని ఆర్థికంగా సహాయం చేయండి అని ఎప్పుడూ అనను, ఎప్పుడు బలవంత పెట్టను. నంగనాచి దొంగ ముచ్చట్లు చెప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఎంతో కొంత ఇవ్వండి అని అడుక్కునేవాడిని కాదు. మన సంఘాన్ని అడుక్కొని చందాల మీద బతికిచ్చే సంఘంగా నడిపించాలనుకోవట్లేదు నేను. స్వయం కష్టార్జితంతో తలా కొంత వేసుకొని నడిపించే వ్యవస్థగా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం. మొదట్లో కాస్త పెట్రోల్ పోవడానికి పెట్రోల్ ఇవ్వడానికి అంటుకుంటే అదే వెళ్తుంది కదా. కాబట్టి నేనైతే చాలా క్లారిటీతో ఉన్నాను. నలభై రెండేళ్ల వయసులో ఉన్నాను. ఎంత లేదన్నా ఇంకో పది పదిహేను ఏళ్ళ యవ్వనం అయితే నాకుంది. ఆ తర్వాత ఇంకా నా వయసు పెరిగినా కొద్దీ పని పెరిగి అనుభవం పెరిగి మన సంఘం విస్తరణ జరిగితే తప్ప అరవై డెబ్బై ఏళ్ళ వయసున్న వృద్ధులైనాక వాళ్ళ సంఘాన్ని వాళ్ళు కోఆర్డినేట్ చేయక ఆ సంఘాలు మెల్లమెల్లగా కనుమరుగైపోయినాయి. మీరు చూశారు. ఎంతో ప్రభావం చూపించిన సంఘాలు కూడా తెరమరుగైపోయాయి. కాబట్టి మీరు కూడా పుస్తకాలు చదవాలని, వివిధ ప్రజా సంఘాల దగ్గరికి వెళ్ళి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా కోఆర్డినేటర్ మాట్లాడుతున్నానని మీకు మీరుగా మీ మెడలో వేసుకున్న ట్యాగ్కి ఒక గౌరవం విలువ ఇవ్వాలని కోరుతున్నాను. మీ అనుభవాల్ని ఆ రౌండ్ టేబుల్లో, మీ అనుభవాన్ని ఆ ప్రజా సంఘ మీటింగ్లో, మీ అనుభవాన్ని ఆ పది మందితో మాట్లాడినప్పుడు నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఈ జిల్లా సలహాదారుణ్ణి అని చెప్పుకోవడం ద్వారా మీరు పంచే జ్ఞానానికి వచ్చే క్రెడిట్ మన సంఘానికి చేరుద్ది. ఎస్, Bairi Naresh ఎవరో కాదు, వాడు నా బిడ్డ, వాడు నా కొడుకు, వాడు నా తమ్ముని కొడుకు, వాడు నా అన్న కొడుకు అని మీరు కూర్చున్న వాళ్ళందరూ చెప్పగలగాలి. నించున్న వాళ్ళందరూ ఎస్ మా తమ్ముడే, Bairi Naresh ఎవరో కాదు మా సొంత తమ్ముడే అని మీరు ఈ నించున్న వాళ్ళందరూ మీరు నా సొంత అన్నయ్యలుగా నన్ను మీరు నన్ను మీ సొంత తమ్ముడిగా మీరు నన్ను గుర్తించాలి. కూర్చున్న వాళ్ళందరూ కూడా మీరు ఎస్ వీడు మా అన్న కొడుకే, నా కొడుకు నా ఆస్తిపాస్తులకి వారసుడైతే ఈ కొడుకు నా ఆలోచనలకి వారసుడని మీరు అనుకోవాలి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు మీ కన్నబిడ్డలకి ఇచ్చుకోండి. ఇంతకాలం మీరు సంపాదించిన జ్ఞానాన్ని సమాజానికి ఇవ్వడం కోసం నన్ను ఒక వారధిగా, మీ వారసుడిగా, మీ భావాజాల వారసుడిగా నన్ను గౌరవించాలని, గౌరవించకపోయినా నన్ను ఉపయోగించాలని, నన్ను ప్రేమించాలని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ రెండు మూడు రోజుల్లో ఒక్కోసారి నడవండి రా, కూర్చో అని అన్నది అందరినీ అన్నాను. అలా అనకపోతే పిల్లలు యువకులు వంగరు. ఓకేనా? సో మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టి నేను ఏం సాధించాను. అదనంగా నాకు డబ్బు కావాలని ఆశ లేదు, పేరు కీర్తి రావాలని ఆశ లేదు, పాపులర్ కావాలని ఆశ లేదు, ఇంకా ఏదో ఆశించైతే నేను చేయట్లేదు. చాలా క్లారిటీతో ఉన్నాను. దయచేసి మీకు ఆ నమ్మకం సన్నగిలినప్పుడు నన్ను మీరు ప్రశ్నించండి. నీ మాట తీరు మారింది, నీకు తలపొగరు ఆవహించింది, నువ్వు సమాజానికి కనెక్ట్ అయినప్పుడు మేము మీకు కనెక్ట్ అయినాం, కానీ నువ్వు డిస్కనెక్ట్ అయ్యి పేరుకో కీర్తికో డబ్బుకో పాపులారిటీకో డిస్కనెక్ట్ అయ్యి దానికి కనెక్ట్ అయినావు, జాగ్రత్త బిడ్డ అని మీరు నాకు హెచ్చరించే హక్కు మీకు ఇస్తున్నాను. సో కలిసి పనిచేద్దాం. మీరు నా యూట్యూబ్ వీడియోలు చూస్తున్నారు, మన పిల్లల్ని కూడా చూడండి. కామెంట్లు ఓపికగా ఉంటాయి కాబట్టి కామెంట్లు చేయండి, తప్పకుండా లైక్ చేయండి, ఓపికగా షేర్ చేయండి. తప్పకుండా మీరు పని చేస్తాను నాకు కాల్ చేస్తే మీరు చేసే పని ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీ సలహాలు సూచనలు తప్పకుండా తీసుకుంటాను. మీరు ఎవరు ఎక్కడ నన్ను ఏదైనా అడగడానికైనా నాకు ఏదైనా చెప్పడానికైనా మొహమాట పడొద్దు, సిగ్గుపడొద్దు, బెరుకుతనంతో ఉండొద్దు అని తెలియజేస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.